పోతాడు. ఇప్పుడు మీ చేతిలో సెల్ ఫోన్ తెలుసు కదండి మీ అందరికీ. ఆ సెల్ ఫోన్లో బ్యాటరీ అయిపోయింది అనుకోండి, లేదు మీరు పే చేసినటువంటి ఆ సిమ్ కార్డులో మీరు ఇచ్చినటువంటి డబ్బులు ఏదో అయిపోయాయి అనుకోండి, మీరు మీ ఆవిడతోటి మాట్లాడే మాట సగంలో ఆగినా ఇదేందయ్యా మా ఆవిడతో మాట్లాడుకుంటే ఒక్క మాట పూర్తవనివ్వా అని మీరు అడిగితే పోనా సిమ్ కార్డు ఫోన్లే మాట్లాడుకో బాబు అని వదులుతుంటండి. అది కింకరుడు అంటేనే. ఎంత పని చెయ్యాలో కరెక్ట్గా ఆ పని అవ్వగానే టక్కమని ఆగిపోతుంది కదా. అలాగే పని చేసే వ్యక్తుల్ని కింకరులు అంటారు. మంచిగా పనిచేసేవాళ్ళు అని అర్థం అండి. రాముడు చెప్పాడు, విశ్వామిత్ర మహర్షే, నేను మా లక్ష్మణుడు మేమిద్దరం కూడా నీకు కింకరులుగా ఉన్నామయా, నీవు చెప్పినట్లుగా ఆచరించడానికి యోగ్యులుగా మేమున్నాము, ఆజ్ఞాపించవాయా. ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవావ కిం. ఏం చేయమంటావు? మా నాన్నగారిని నువ్వు అడిగావు, అయ్యా నాతో 10 రోజులు పంపించమని. ఏందా 10 ఏళ్ళు ఉండమని అడగకూడదు? అడిగేదేదో అలా అడుక్కుంటారో, కొంచెం చక్కగా ఉదారంగా అడగాలి. కానీ నువ్వు రమ్మంటే నీ ఇష్టం, నీకు నన్ను ఇంటికి తీసుకువెళ్ళి ఇవ్వచ్చు అనిపించేటంత వరకు నువ్వేం చెప్పితే దాన్ని నేను చేయడానికి సిద్ధం అన్నాడండి రాముడు. బ్లాంక్ చెక్ సంతకం పెట్టించాడు. అమ్మయ్యా నేను చేస్తాననుకున్న ఉపకారాలు ఇంకా నీకు రామా పూర్తి కాలేదయా, నేను తప్పితే నీకు ఈ ఉపకారాలు మరొకరు చేయలేరు, అలాంటి ఉపకారాలు నీ చేత చేయించాలనే కదా నేను తెచ్చింది. ఇప్పటిదాకా నేను నీ చేత చేయించినవి ఎన్నయ్యాయి? 6 అయ్యాయి. మరి మిగతావి కావాలి కదా. మరి మిగతావి కావాలంటే ఏం చేయాలి? మరి నువ్వు నాతో పాటు ఉండాలి కదా. మరి నాతో పాటు వస్తావా? నేను చెప్తున్నాను కదా గురువుగారు, మీ ఇష్టం, మీరేం చెప్పితే దానికి I'm always at your beck and call, then that's fine, పదండి. మిగతా వాళ్ళంతా మిథిలా నగరానికి వెడుతున్నారు, నువ్వు కూడా మిథిలా నగరానికి మాతో పాటు వస్తున్నావు, పద పోతున్నావు. ఏం మాట్లాడలేదండి రామచంద్రుడు. మిథిలా నగరానికి తీసుకుని వెళ్ళాడు. మనకు తెలుసును, మిథిలా నగరానికి వెళ్ళే మార్గంలో గౌతమ మహర్షి ఆశ్రమానికి తీసుకువెళ్ళి అప్పటిదాకా ధూళిగా పడుండేటటువంటి అహల్యాదేవికి మానవాకృతిని మళ్ళీ ఇప్పించాడు. రామ పాదం సోకింది, ధూళిగా పడుండేటటువంటి ఆ అహల్య తన యొక్క స్వస్వరూపాన్ని మళ్ళీ పొందింది. ఇది రాముడు తప్ప మరొకడు చేయగలిగిన పని కాదు. అది చేయించాడు విశ్వామిత్ర మహర్షి రాముడి ద్వారా. ఆ తర్వాత మిథిలా నగరానికి తీసుకువెళ్ళాడు. అక్కడ శివధనుస్సు అని ఒకటి ఉందండి. అది రాముడికి తప్ప మరొకరికి ఎవరికి వంగేది కానే కాదు.
మరి రాముడు ఎలా పెడతాడు అక్కడికి? ఆయన అవసరం ఏంటి అక్కడ మిథిలా నగరానికి వెళ్ళడానికి? అవసరం లేదు. మరి అది వంచకపోతే మరి సీతకి వివాహం కాదు, ఇటు రాముడికి వివాహం కాదండి. ఎందుకంటే ఇద్దరికీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు కొంతమందికి పిల్లలకి కుజదోషం ఉంది, మ్యారేజ్ కావట్లేదు అంటుంటారు, తెలుసునా మీకు? ఇప్పుడు చాలామందికి తెలుసు అని అనుకుంటా. కుజదోషం అండి, మ్యారేజ్ కావట్లేదండి అంటారు. కుజదోషం ఉండే వాళ్ళకి కుజదోషం ఉండేటటువంటి మ్యాచ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అంటే అబ్బాయికి కుజదోషం ఉంది, మ్యారేజ్ కావట్లేదంటే కుజదోషం ఉండే అమ్మాయిని వెతుక్కోవాలి, అప్పుడు ఇద్దరికి మ్యాచ్ కరెక్ట్గా సరిపోతుందండి. కుజదోషం ఉండే అమ్మాయికి మ్యారేజ్ కావట్లేదంటే కుజదోషం ఉండే అబ్బాయిని వెతుక్కోవాలండి, ఇద్దరికి మ్యాచ్ సక్రమంగా కలిసిపోతుంది. సీతమ్మ వారి దగ్గర ఒక లోపం ఉందండి. సీతమ్మ వారికి తల్లి ఎవరు? భూదేవి. భూమిలో కదా ఆవిడ దొరికింది. మరి తల్లి లేకపోతే భూదేవి అంటే మరి ఎవడు నమ్ముతాడండి? అంచేత ఆవిడికి మ్యారేజ్ కావడం కష్టం. అయితే పెద్దవాళ్లే చూసి మ్యారేజ్ చేయాలి. మ్యారేజ్ చేయాలంటే తల్లి తండ్రి ఉండాలి. తండ్రి జనకుడు ఉన్నాడు, కానీ తల్లి ఎవరు అని అడిగితే ఆన్సర్ లేదు కరెక్ట్గాను. అంచేత ఆవిడికి మ్యారేజ్ కావడం కష్టం అండి. మరి ఇప్పుడు తండ్రి గారు ఎవరు అని రాముడిని అడిగారు అనుకోండి, ఈయనకి మళ్ళీ ఒక లోపం ఉందండి. ఈయనకి రాముడు దేనికి పుట్టాడు? పాయసం తింటే పుట్టాడండి. తల్లి ఉంది కౌసల్యాదేవి, కానీ ఇప్పుడు తండ్రి గారు ఎవరు అని అడిగారు అనుకోండి, అక్కడ కొంచెం క్వశ్చన్ మార్కు. అంటే పాయసానికి పుట్టాడంటే ఎవరు నమ్ముతారటండి? మరి ఇప్పుడు రాముడికి మ్యారేజ్ కావడం ఎట్లా? సో రాముడికి మ్యారేజ్ కావాలంటే there is a problem, సీతమ్మకి marriage కావాలంటే there is a problem. మరి ఇప్పుడు వీరిద్దరినీ కూడా ఒక కుటుంబంలోకి తెచ్చి ఒక ఫ్యామిలీగా మార్చాల్సిందంటే దానికి విశ్వామిత్రుడు తప్ప మరొకడు చేయగలిగినది కాదది.